యా, అంటే మనం మామూలుగా అయితే అది కుటుంబ వ్యవహారం. ప్రతి కుటుంబంలో ఇవాళ ఆస్తుల గొడవలు అనేది వెరీ కామన్. ముఖ్యంగా ఆస్తుల వాల్యూ బాగా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత దాదాపు అందరి అన్ని కుటుంబాలలో కూడా ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే వీళ్ళది వేల కోట్ల ఆస్తులు ఉన్న వ్యవహారం కాబట్టి ఖచ్చితంగా గొడవలు అయితే ఉంటాయి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు క్లియర్గా ఆస్తులు ఆయన పంచివ్వలేదని షర్మిల అంటుంది. పంచివ్వకపోతే మరి నువ్వేమన్నా దా దేంట్లో అయినా మెంబర్గా ఉన్నావా, డైరెక్టర్గా ఉన్నావా? లేవు కదా, పెట్టుబడులు దేంట్లో పెట్టలేదు, ఏ సంస్థ అభివృద్ధికి నువ్వేం పాటుపడలేదు, కేసులు పెడితే కేసులు నీ మీద లేవు, అంటే నీకు ఆస్తులకి ఏ రకమైన సంబంధం లేదు. నేనయ్యి ప్రేమతో అభిమానంతో నీకు ఆస్తుల్లో వాటా ఇద్దామని నేను అనుకొని నేను షర్మిలకు ఒక ఎంఓయూ రాసుకున్నాను. ఈ అడ్జుడికేషన్ ఆఫ్ కేసెస్, కేసులన్నీ ఒక కొలిక్కి వచ్చాక నీకు ఆస్తుల వాటా ఇస్తానని చెప్పాను. అలాగే అమ్మకు గిఫ్ట్ డీడ్ అనేది రాశాను. ఆ గిఫ్ట్ డీడ్ కంప్లీట్ కాలేదు, అంటే వాటాల బదిలీ అనేది తల్లికి జరగలేదు. కానీ షర్మిల ఏం చేసిందంటే ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఎమోషనల్గా, అంటే ఆమె తనతో నిలబడకపోతే తాను చనిపోతాననో ఇంకోటి ఇంకోటి చెప్పి బెదిరించి ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఆమె ఆస్ ఆమెకు ఉన్న గిఫ్ట్ డీడ్లో ఉన్న వాటిని పాత డేట్లు వేసి తను రాయించుకుంది అనేది ఇతను జగన్ చెప్తున్నట్టుగా వైరల్ అవుతుంది. సో ఇంకా జగన్ ఏం చెప్తున్నా ఇది షర్మిల అత్యాశకు పోయింది, నేను మామూలుగా అయితే నేను ఇచ్చుండేవాడిని, ఇప్పుడు నేను ఇచ్చే ప్రసక్తి లేదు, ఎందుకంటే నాకు ఎదురుగా నిలబడి నన్ను నాశనం చేయడానికి, నన్ను జైలుకి పంపించడానికి ఈ స్కీమ్ వేసింది. ఎందుకంటే ఇప్పుడు వాటాల బదిలీ అనేది లీగల్గా అలో చేయరు. ఎందుకు అలో చేయరు అంటే లీగల్గా అలో అంటే లీగల్గా చేయొచ్చు, కానీ కోర్టులో బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. ఈ దీన్ని పెట్టుకొని రేపు ఎవరో ఒకరు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు కోర్టులకు వెళ్తారు, ఆయన బెయిల్ బెయిల్ కండిషన్లో ఉల్లంఘించాడు, బెయిల్ కండిషన్లో వాటాల బదిలీ అనేది లేదు, కానీ జగన్ వాటాల బదిలీ చేసి బెయిల్ కండిషన్లు ఎక్కడ ఉల్లంఘించట్లేదు కాబట్టి కోర్టులు కూడా బెయిల్ రద్దు ఒకవేళ అడిగినా ఆల్రెడీ రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు బెయిల్ రద్దు చేయమని, సుప్రీంకోర్టు హైకోర్టుని ఆశ్రయించమనింది. సో హైకోర్టులో ఆయన పిటిషన్ వేశాడు. సో ఇప్పుడు మామూలు కోర్టులు ఏమి బెయిల్ ఒక వ్యక్తి బెయిల్ రద్దు అంటే కారణాలు చెప్పాలి కోర్టుకి. ఇంతకుముందన్న అధికారంలో ఉన్నాడు జగన్, ఇప్పుడు అధికారం లేదు, అతను సాక్షులను సాక్ష్యాధారాలను ఇన్ఫ్లుయెన్స్ చేసి లేదా తారుమారు చేసే పరిస్థితి లేదు.
లేదు విదేశాలకు పారిపోతాడా అంటే అది లేదు. కాబట్టి ఏమీ లేకుండా జగన్కి ఇచ్చిన బెయిల్ ఎందుకు రద్దు చేయాలనేది కోర్టులు అడుగుతాయి. ఒకవేళ ఇక్కడ కింది కోర్టులు ఇచ్చినా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్తాడు.
ఓకే.
సుప్రీంకోర్టులో అదే అడుగుతారు ఎప్పుడైనా, బెయిల్ ఒక వ్యక్తి బెయిల్ ఎందుకు రద్దు చేయాలి, మీరు తొందరగా ఎందుకు పనిచేయట్లేదు ఈ కేసులో అనేది సిబిఐనే సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుంది. మీ ఎందుకు ఇంత ఆలస్యంగా కేసుని పదకొండేళ్ళుగా నడుపుతున్నారు, త్వరగా ముగించండి అనేది అడుగుతుంది. కాబట్టి అట్లాగే సిబిఐ కోర్టుకు కూడా సుప్రీంకోర్టు గతంలో హైకోర్టు కూడా సుప్రీం సిబిఐ కోర్టుకి చెప్పింది రోజువారీ విచారణ జరపమని. ఇదేంటంటే పొలిటికల్గా ఎప్పుడైనా మన దేశంలో లీగల్ ప్రాసెస్ని పొలిటికల్ ప్రాసెస్ అనేది కంట్రోల్ చేస్తుంది మ్యాక్సిమం. ఎక్కడో కొన్ని మినహాయింపులు ఉంటాయి తప్ప మ్యాక్సిమం లీగల్ ప్రాసెస్ని కంట్రోల్ చేసేది పొలిటికల్ ప్రాసెస్సే. అంటే అధికారంలో ఉన్న వాళ్ళే లీగల్ ప్రాసెస్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఫైనల్ పవర్ అంటే పొలిటికల్ పవరే ఈ దేశంలో. ఆ పొలిటికల్ పవర్ వెనక మళ్ళీ ఎకనామిక్ పవర్ ఉండొచ్చు. అంటే అదాని అంబానీలు కలిపి మోడీని కంట్రోల్ చేయొచ్చు, అది వేరే వ్యవహారం. సో ఓవరాల్గా అధికారం అనేది ఇంపార్టెంట్. అధికారంలో ఎవరుంటే వాళ్ళు మిగతా అన్ని విషయాల్ని అన్ని వ్యవస్థల్ని కంట్రోల్ చేయగలుగుతా ఉన్నారు. దానికి అనుగుణంగా సిస్టమేటిక్ చేంజెస్ కూడా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్నికల కమిషనర్లుగా ముగ్గురు ఉంటారు, చీఫ్ ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఎన్నికల కమిషనర్. వాళ్ళు ముగ్గురిని నియమించే అధికారం మోడీ తన చేతిలోకి తీసుకున్నాడు. ఇంతకుముందు ఆ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు అది తీసేసి బిల్లు కొత్త చట్టం తీసుకొచ్చి ఓన్లీ మోడీ, ఒక కేంద్ర మంత్రి, ప్రతిపక్ష కమిషనర్లుగా ఉంటారు. మోడీ అధికారులు అనుకున్న వాళ్ళే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ లాంటి పోస్టులో ఉంటారు. సిబిఐ డైరెక్టర్లు, ఈడీకి అందరికీ కూడా డైరెక్టర్లు అంతా కూడా మోడీ కిందనే ఉంటారు. కాబట్టి మోడీ అనుకున్న చెప్పినట్టుగానే, పిఎంఓ చెప్పినట్టుగానే వీళ్ళందరూ వ్యవహరించకపోతే వాళ్ళ పోస్టులు ఊడిపోతాయి. కాబట్టి వ్యవహరిస్తారు ఎవరైనా. సో ఈ ఈ మొత్తం నేపథ్యంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి జగన్ మీద ఉన్న కేసులు కూడా మోడీ అనుకుంటే త్వరగా వస్తాయి. మోడీ అనుకోవట్లే, ఎందుకంటే మోడీకి జగన్ బలంగా ఉండడం అవసరం ఇప్పటికీ. మరి మారుతుందో నాకు తెలియదు. ప్రజెంట్ సిచ్యువేషన్ వరకు ఏంటంటే చంద్రబాబుని మోడీ కానీ జగన్ని బలహీనపరిస్తే చంద్రబాబు బల బలపడతాడు. చంద్రబాబు బలపడడం మోడీకి ఇష్టం లేదు. అందుకని మోడీ జగన్ని సేవ్ చేస్తున్నాడు.
ఓకే.
దీన్ని ప్రెజర్ చేసే పరిస్థితి చంద్రబాబుకి లేదు. చంద్రబాబును మోడీ ప్రెజర్ చేసి మోడీని జగన్ని త్వరగా జగన్ కేసులు విచారణకు వచ్చేట్టుగా, జగన్కి శిక్షలు పడేట్టుగా చేయమనో, లేకపోతే బెయిల్ రద్దు చేసే విధంగా ప్లాన్ చేయమనో చంద్రబాబు ప్రెజర్ చేసే పరిస్థితిలో లేడు. సో అందుకని ఇటుపక్క షర్మిలని తెలుగుదేశం పార్టీ కానీ మీడియా కానీ పైకెత్తుతుంది. సో షర్మిలని చంద్రబాబుకి సారీ జగన్కి యాంటీగా గట్టిగా తీసుకురావడం ద్వారా వాళ్ళు పొలిటికల్ గెయిన్ పొందాలనేది వాళ్ళ ఉన్న ప్లాన్. దీంట్లో భాగంగా షర్మిలకు కూడా ఏంటి, షర్మిల తను ఆశించిన పొలిటికల్ పవరు అనేది జగన్ అలో చేయలేదు. జగన్కి ఒక భయం ఉన్నట్టుంది, ఈమెకి కానీ ఏమన్నా ఎంపీలు ఎంపీలు ఇస్తే ఈమె ఒక పవర్ సెంటర్గా మారిపోతుందని జగన్ ఉన్న భయమే ఆమెను దూరం పెట్టేట్టుగా చేసింది. నిజానికి షర్మిల ఇటు విజయమ్మ జగన్ జైల్లో ఉన్నప్పుడు వైసీపీని పార్టీని నిలబెట్టడంలో వాళ్ళ పాత్ర చాలా ఉంది.
ఓకే.
సో కానీ ఆ రకంగా చూసుకున్నప్పుడు షర్మిలకి ఒక ఎంపీగా ఇవ్వడం అనేది పెద్ద విషయం కాదు, ఒక మంత్రి పదవి ఇవ్వడం పెద్ద విషయం కాదు. కానీ ఇప్పుడు దాన్ని ఏమంటారు, జగన్ మాట్లాడేది ఏంటంటే ఒకే కుటుంబంలో ఒకేసారి సైమల్టేనియస్గా పదవులు ఉండడం కరెక్ట్ కాదు అంటాడు. ఎవరు చేయకుండా ఉన్నారు? ఇప్పుడు చంద్రబాబు, లోకేష్ తండ్రి కొడుకులు, అదే రాజ్యం అక్కడ. పవన్ కళ్యాణ్, నాగబాబు, ఇక్కడ కేసీఆర్, ఇక్కడ రేవంత్ రెడ్డి బ్రదర్సు. ఏ రాష్ట్రంలో ఉన్నారు? అన్ని చోట్ల వీళ్ళే ఉన్నారు. ఇప్పుడు స్టాలిన్ వాళ్ళ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ పాలిటిక్స్ లేకుండా ఏ రాష్ట్రం కూడా లేదు, దేశం కూడా లేదు. ఈ కాంటెక్స్లో జగన్ అది చెప్పే కారణం పిచ్చి కారణమే. అట్ట అనుకుంటే ఇప్పుడు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తర్వాత ఇతను ఎందుకు ఎంపీగా పోటీ చేశాడు? కాబట్టి ఇక్కడ ఏంటంటే జగన్కి భయం ఉంది, షర్మిలకి మనం ఏదన్నా ఇస్తే పార్టీలో ప్రభుత్వంలో ఆమెకి ఇంపార్టెన్స్ ఇస్తే ఆమె ఒక పవర్ సెంటర్ అయి కూర్చుంటుంది, మళ్ళీ తలనొప్పిగా మారుతుంది అని ఆమెను దూరం పెట్టాడు. అది ఆమెకు కాలింది. రెండోది ఆస్తులు, నాన్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకునే కదా ఇతను పెంచుకోగలిగాడు ఆస్తులు, నాన్న ఇన్ఫ్లుయెన్స్లో నాకు కూడా వాటా కావాలనేది ఆమె లాజిక్. ఇది లీగల్గా నిలబడదు, ఆమెకు తెలుసు. లీగల్గా ఇప్పుడు నువ్వు నాన్న సంపాదించంటే నీ నాన్న జగన్ సంపాదించిన ఆస్తులుగానే అది పరిగణలోకి తీసుకుంటుంది లీగల్గా. అందుకని లీగల్గా జగన్ ఆస్తుల్లో ఆమెకు వాటా రాదు. అందుకని దీన్ని పొలిటికల్గా ఉపయోగించుకొని జగన్ని ప్రెజరైజ్ చేయాలనేది ఆమె ప్లాను. ఆ ప్లాన్లో భాగంగా ఆమెకి ఇది దొరికింది గిఫ్ట్ డీడ్. ఈ గిఫ్ట్ డీడ్ ఆమె తల్లిని ఇన్ఫ్లుయెన్స్ చేసి గిఫ్ట్ డీడ్ రాసుకుంది. ఇది లీగల్గా చెల్లుతుందా లేదనేది నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో తేలాలి. అయితే వీళ్ళు గుట్టు చప్పుడు కాకుండా కోర్టులో తేల్చుకునే బాపతి కాదు కాబట్టి షర్మిలను దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి జగన్ ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. జగన్ ఇప్పుడు తనను తాను కాపాడుకోవాలి కాబట్టి reverse best form of defence is offence అంటారు మిలిటరీలో. అట్లాగా ఆమెను అటాక్ చేయడం ద్వారా, ఆమెదే తప్పు అని చెప్పడం ద్వారా, ఆమెకు అత్యాశ అని చెప్పడం ద్వారా, ఆమె దీంట్లో పెట్టుబడులు లేవు, దీంట్లో భాగం వహించలేదు, దీంట్లో నిజంగా ఆస్తుల్లో వాటా ఉంటే ఆమె కేసుల్లో కూడా వాటా ఉండాలి కదా.